ఐగుప్తులో ఉన్న వాస్తులు ఇంకా మర్చిపోలేదు. ఓ మాట చెప్పనా, మన వాస్తు ఎవరో తెలుసా? క్రీస్తే మన వాస్తు. ఐగుప్తు ఇంటిని, ఐగుప్తు గృహాన్ని మర్చిపోయినావు అనంటే ఐగుప్తులో ఉన్నది ఏది కూడా నీ దగ్గరికి రాకూడదు, నీ దరికి రాకూడదు. ఐగుప్తులో ఉన్న కార్యాలు, ఐగుప్తులో ఉన్న మంత్రశక్తులు, ఐగుప్తులో ఉన్న విగ్రహారాధన, ఐగుప్తులో ఉన్న బొమ్మలు, ఐగుప్తులో ఉన్న ఆచారాలు, ఐగుప్తులో ఉన్న కార్యాలు నీతో కూడా రాకూడదు. Praise the Lord. యాకోబు ఆ ఇంటికి వెళ్ళినాడు, ఆ ఇంటికి వెళ్ళినాడు, రాహేల్ని వివాహం చేసుకున్నాడు, లేయాను కూడా వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు మరలా యాకోబు ఆ ఇంట్లో నుండి రాహేల్ని, లేయాను, పనివారిని అందరూ తీసుకొని వస్తున్నప్పుడు ఒక మాట చెప్పినాడు. ఏమన్నాడో తెలుసా? అమ్మాయి, మనం ఎక్కడికి వెళ్తున్నామంటే బేతేల్ అనే దేవుని మందిరానికి, దేవుని ఇంటికి వెళ్తున్నాం. ఇది మనం మర్చిపోవాలి. ఇప్పుడు మనం వెళ్ళే గృహాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఓకే, బయలుదేరినారు. నేను అంటాను, యాకోబు మాట లేయా విన్నది, పనివారు విన్నారు, ఇంట్లో పని మనిషి విన్నది, చిన్న పిల్లోడు విన్నాడు, చిన్న పిల్ల విన్నది, పెద్దోడు విన్నాడు, అందరూ విన్నారు. రాహేలు మాత్రము వినలేదు. ఏమైంది? ఏమైంది? ఐగుప్తు ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చిందే కానీ ఆ దేశపు వస్తువులను ఎంటబెట్టుకొని వచ్చి ఏమన్నా యెరూషలేముకి వెళ్ళిందా, లేకపోతే వాగ్దాన భూమికి వెళ్ళిందా, బేతేలుకు వెళ్ళిందా, సన్నిధికి వెళ్ళిందా అని చూస్తే ఆమె చరిత్ర ఎక్కడ ఆగిపోయిందో తెలుసా? మధ్యలో ఆగిపోయింది. నీవు ప్రయాణమై వెళ్తున్న స్థలం ఎలాంటిదంటే ఆకలి దప్పికలు లేని మహారాజ్యములోనికి నువ్వు వెళ్ళబోతున్నావు. చెప్పండి ఆమెనని గట్టిగా.